ఇలాంటిది ఆలోచన ఎక్కడ చూడలేదు. కానీ మా పొలం ఎండిపోతుందని చెప్పి మైండ్ని బాగా ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి వల్ల మేము ఈ పరికరాన్ని తయారు చేసుకోవచ్చు.
నా పేరు కాసోజు శివశంకర్ అండి. మా నాన్న పేరు విఠలాచారి. మా సంగం గ్రామం, వలిగొండ మండలం. నేను వెల్డింగ్ షాప్ నిర్వహిస్తున్నా మా ఊర్లోనే. అయితే ఈ మధ్యలో ఒక వారం క్రితం శ్రీనివాస్ రెడ్డి అని రైతు, మా అన్న షాపు ఎదురుగానే ఉంటాడు. అతను చెప్పాడు, ఇట్లా మా పొలం ఎండిపోతుంది, దానికి నీటి సౌకర్యం లేకుండా ఉంది, ఇప్పుడు నాటేసి గత కొద్ది రోజులుగా పొలం ఎండిపోతుంది, దీనికి ఏదన్నా ఒకటి ఆలోచన చేసి కరెంటు విద్యుత్ అవసరం లేకుండా, మోటార్ అవసరం లేకుండా ఏదైనా పరికరం తయారు చేయగలుగుతావా అని చెప్పి అడిగిండు. అడిగితే నేను సరే చూద్దామని చెప్పేసి ఒక 2-3 డేస్ దానికి ప్లానింగ్ తీసుకొని ఒక పరికరం తయారు చేసినాం. అది ఇప్పుడు మీరు చూస్తుంది. దానికోసం ఒక సైకిల్ రిమ్ము ఒకటి.